ఉపయోగించుకున్నాడు కదా. ఒక్కసారి ఆ కోరికలు తీరిపోయిన తర్వాత, ఒక్కసారి రెండు అంతస్తులు బిల్డింగ్ కట్టుకున్న తర్వాత జగదీష్ ఒకసారి రెండు అంతస్తులు బిల్డింగ్ కట్టేసుకున్నారు. ఒకసారి వాళ్ళ అవసరం తీరిపోయాయి. ఒక ఒకరు ఒకరు ప్రార్థన చేస్తారు, అయ్యా మా పరిస్థితి అసలు ఏం బాగాలేదయ్యా ప్రార్థించి. ఏమంటారమ్మా? మా పరిస్థితి అసలేం బాగాలేదు, తినడానికి తిండి లేదు, ఉండడానికి కూడా లేదు. ప్రార్థన చేస్తారు. సేవకుడు కష్టపడి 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 ప్రార్థన చేసి ఆ మోకరించిన తర్వాత ఏమైనా సమాధానం చెప్తారో తెలుసా? ఆ దేవుడు మంచి ఇల్లు గృహాన్ని ఇస్తాడు, హల్లెలూయా, దేవుడు నిన్ను ఆశీర్వదించును కాక అని అంటాడు సేవకుడు. మంచి ఇల్లు కట్టుకుంటారు కళ్యాణం, మంచి ఇల్లు కట్టుకుంటారు, మంచి వస్త్రాలు వస్తాయి అమ్మా, ఒక కారు వస్తుంది, ఒక ఒక బైక్ వస్తుంది. అన్నీ వచ్చిన తర్వాత దేవుడు లేడు, అయ్యగారు లేరు, ఎవరు ఉంటాడా? ఉంటాడా? ఇప్పుడు తుమ్మ తుమ్మ చెట్టు పని ఏమైపోయింది అమ్మా? తుమ్మ చెట్టు పని ఏమైపోయింది? ఒకానొకప్పుడు నిర్గమకాండంలో తుమ్మ చెట్టు మందసముగా ఉంది. ఒకానొకప్పుడు ఎలా ఉంది? బలిపీఠంగా ఉంది. ఒకానొకప్పుడు సముఖ రొట్టెల బల్లలాగా ఉంది. ఒకానొకప్పుడు గొప్ప వేదిక ఉంది. ఇప్పుడు ఏమంటుందో తెలుసా? మనస్సాక్షిని చంపేసుకుంది. ఆ మనస్సాక్షిని చంపుకోవడం అంటే ఏంటి కళ్యాణం? ఏమీ లేదు, ఏమి లేదు. ఇట్లా ఇట్లా తొందర దగ్గర కంబాస్ తుమ్మకర్ర దేవుని సన్నిధిలో వాడబడుదురుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఈ తుమ్మకర్ర ఆ మంచి నిర్గమకాండంలో ఎలా ఉంది? ఆ తుమ్మకర్ర ఎలా ఉంది?
మందిరంలో మందిరంలో మందిరంలో
అమ్మ ఏంటన్నా అచ్చ తుమ్మకర్రలాగా ఉన్నాడు సెలవు చేసిన కూడా నేను కూడా అట్టే ఉన్నాను దేవుని కృపను బట్టి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఇప్పుడు ఈ తుమ్మకర్ర ఏమని సమాధానం చెబుతుందో తెలుసా? నిర్గమకాండంలో ఎలా ఉంది? బలిపీఠంలాగా ఉంది. నిర్గమకాండంలో ఎలా ఉంది? ఒక మందసమలాగా ఉంది. నిర్గమకాండంలో ఎలా ఉంది? సముఖపు రొట్టెల బల్లలాగా ఉంది. ఆ తుమ్మకర్ర ఆ రెండు గ్రంథాలు దాటి పక్కకు వచ్చేసింది. మంచి ఇల్లు కట్టుకుంది, మంచి వస్త్రాలు వచ్చేసాయి, మంచి కారు కొనుక్కుంది, మంచి బైక్ కొనుక్కుంది. తర్వాత ఈ తుమ్మకర్ర చెబుతున్న సమాధానం ఏంటో తెలుసా? తర్వాత ఈ తుమ్మకర్ర సమ చెబుతున్న సమాధానం ఏంటో తెలుసా? అయ్యగారు మాకు ఇల్లు వచ్చేసింది, అయ్యగారు మాకు బంగ్లా వచ్చింది, అయ్యగారు మాకు కారు వచ్చింది, అయ్యగారు మాకు బండి వచ్చింది, ఉండడానికి వస్త్రాలు వచ్చేసాయి. నువ్వు ప్రార్థన చేసావు కదా, మొత్తం వచ్చేసాయి. కానీ ఇప్పుడు నువ్వు మా ఇంటికి రావద్దు, కానీ నీ కొరకు నేను గ్యారేజ్ కట్టుకొస్తా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటుంది? నువ్వు మా ఇంటికి రావద్దు కానీ నీ కొరకే నీ గ్యారేజ్ కట్టుకొస్తా, నీ కొరకే నేను వస్త్రాలు తెస్తా. అయ్యగారు ఒక వెయ్యి రూపాయలు ఫోన్ పే కొడతా కానీ బట్టలు కొనుక్కో.
తుమ్మకర్ర ఏమంటుందా? అయ్యగారు మాకు వెయ్యి రూపాయలు పట్టడం డబ్బులు కొడతా, నీ దండం పెడతా, కానీ మా ఇంటికి రామాకయ్యా.
ఒక వెయ్యి రూపాయలు.
ఎందుకు అయ్యగారు వస్తే ఏమైపోద్ది? చీప్ అయిపోద్ది. ఒకనొకప్పుడు అయ్యగారు మా ఇంటికి రావాలి, అయ్యగారు మా ఇంట్లో అడుగు పెడితే ఆశీర్వాదం అనుకున్నవే. ఒక విశ్వాసం ఏమనుకుంటుందో తెలుసా? మంచిగా ప్రార్థన చేయించుకుంది, మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మంచి ఇల్లు, వస్త్రాలు, గుడి గుడ్డ మొత్తం వచ్చేసిన తర్వాత ఈ తుమ్మకర్ర ఏమంటుందో తెలుసా? మందిరంలో నివసించే తుమ్మకర్ర ఏమంటుందో తెలుసా? న్యాయాధిపతుల గ్రంథంలోకి వెళ్ళేసరికి ఆ నేను రాజుగా ఉంటానంట. ఎక్కడ ఉంటుందంట?
రాజుగా.
దాని దేవుడికి దానికి ఇచ్చిన పని ఏంటమ్మా? అమ్మా దానికి దేవుడు ఏం పని ఇచ్చాడు? ఒలివల చెట్టుకు ఒక పని ఇచ్చాడు, అంజూరపు చెట్టుకు ఒక పని ఇచ్చాడు, ద్రాక్ష చెట్టుకు ఒక పని ఇచ్చాడు, దీనికి కూడా ఒక పని ఇచ్చాడు కదా నిర్గమకాండంలో. ఆ పని ఏంటి? దేవుని మందిరంలో రాజుగారు దేవుని మందిరంలో ఉండడం. కాకపోతే దీన్ని పెత్తనాలు చేయడానికి బయలుదేరింది. ఇప్పుడు తుమ్మకర్ర ఏం చేస్తుంది? పెత్తనాలు చేయడానికి బయలుదేరి తుమ్మకర్ర ఏమంటుంది తెలుసా? అటు ఇటు తిరుగుతా నేను. ఏముంటుంది?
అటు ఇటు తిరుగు.
ఇప్పుడు ఒలివల నూనెైనా అభిషేకించి వదిలేస్తారు, ఒలివల నూనెైనా అభిషేకించి వదిలేస్తారు, అంజూరు తినైనా అంజూరం ఏం చేస్తారు? తినేసి పడేస్తారు విత్తనాన్ని, ద్రాక్షవల్లిని తాగేసి నల్లకుండా ఉంటారు. ఇది మాత్రం నిత్యము దేవుని సన్నిధిలో నివసించే నివసించే మందసము. మందసం మీద ఎవరుంటారు తెలుసా? రెండు కెరూబులు ఉంటాయి. ఆ కెరూబుల మధ్యలో నిత్యము ఆయన ఆత్మ ఆకాశం నుంచి దిగుతూ వస్తా దిగుతూ వస్తా ఉంటే ఈ మందసము అంత బుద్ధి గల మందసము, అంత ఆత్మ గల మందసము, అంత ప్రత్యేకత గల మందసము. ఈ మధ్యాహ్న సమయంలో ఏమంటుందో తెలుసా? పెత్తనాలు చేయడానికి మొదలు పెట్టిందంట, మందిరాన్ని విడిచిపెట్టేసిందంట. అవసరం అయిపోయింది కదా, యేసు ప్రభుల వారితో అవసరం అయిపోయింది, అయ్యగారితో అవసరం అయిపోయిన తర్వాత ఈ మందసం అనే చెట్టు ఎలా బయలుదేరింది? రాజుగా ఉంటదంట. నన్ను గనక మీరు పిఎం చేయకపోతే, నన్ను గనక సీఎం చేయకపోతే నీకు ఒక ఏమి ఇస్తానమ్మా, మందు బాటిల్ ఇస్తానమ్మా, నీకు ఒక ఐదు వేలు, ఓటికి ఎంత, ఓటికి ఎంత కళ్యాణం, ఐదు రూపాయలు, ఐదు వేలు కూడా ఇస్తానమ్మా, నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి.
ఐదు వేలు. వెయ్యి రూపాయలు. ఐదు రూపాయలు.
ఓటేసి గెలిపించిన తర్వాత వెళ్ళి కూర్చో, ఓటేసి గెలిపించిన తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఎమ్మెల్యే గారు, అయ్యా మా పరిస్థితి ఎలా ఉందంటే, ఎవరమ్మా నువ్వు? ఏమంటాడు ఎమ్మెల్యే గారు?
ఎవరే?
ఎవరమ్మా నువ్వెవరు? తుమ్మకర్ర ఏమంటుంది?